హాయ్, హలో, నమస్తే, Shobha cooking స్వాగతం. టుడే స్పెషల్ కట్టె పొంగలి. కట్టె పొంగలి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకొని షేర్ చేయండి. కట్టె పొంగలికి కావాల్సిన పదార్థాలు: కప్పు బియ్యము, కప్పు పెసరపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు, తగినంత నెయ్యి, జీడిపప్పు. గ్యాస్ వెలిగించుకోండి. తర్వాత కడాయి పెట్టుకోవాలి. కడాయిలో పెసరపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి పెసరపప్పు. మనం తీసుకున్న బియ్యము అట్నే వేయించుకున్న పెసరపప్పు రెండు వేసి మిక్స్ చేసి శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యము పెసరపప్పు రెండు వేసి కలుపుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత క్లీన్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు గ్లాసులు నాలుగు గ్లాసులు కప్పులు నీళ్ళు. అన్నం ఉడికిందా ఉడకలేదా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. నాకైతే ఇంకా ఉడకలేదు కాబట్టి కొంచెంసేపు ఉడకనిద్దాం. పప్పు బాగా ఉడికిపోయింది కాబట్టి పక్కన తీసి పెట్టుకుంటున్నాను. పొంగల్లోకి పోపు వేయించుకోవాలి కాబట్టి ముందుగా నూనె పోయి నూనె పోసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పోయించుకున్న తర్వాత దాంట్లోనే కొద్దిగా నెయ్యి నెయ్యి ఆయిల్ వీటెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు, జీడిపప్పు, చిటికెడు పసుపు వేసుకొని వేయించుకోవాలి.
అదేవిధంగా కొద్దిగా కరివేపాకు. ఈ పోపు అంతా వేగిన తర్వాత కట్టె పొంగల్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. బాగా కలిసేంత వరకు కలబెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్ అంతే ఫ్రెండ్స్ కట్టె పొంగలి రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన కట్టె పొంగలి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.